హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. ఓం శ్రీ మాత్రే నమః. దేవతలు వారి వాహనములు. విష్ణువు గరుడు, లక్ష్మీదేవి గుడ్లగూబ, రతి మన్మధులు కీరం చిలుక, హనుమంతుడు ఒంటె, శివుడు వృషభం, పార్వతీదేవి సింహం, వినాయకుడు మూషికం, కుమారస్వామి నెమలి, భైరవుడు శునకం, బ్రహ్మ హంస, సరస్వతి హంస, అశ్విని దేవతలు కంచరగాడిదలు, లలితాదేవి వరాహం కిరిచక్ర రథారూఢ, శీతలాదేవి గాడిద, గంగాదేవి మకరం, యమునాదేవి కూర్మం, అయ్యప్ప స్వామి పులి, కాలుడు మహిషం, నముచి ఉచ్చైశ్రవం, అలమేలుమంగ అమ్మవారు చాతకం, వాస్తుపురుషుడు గండభేరుండం, కల్కి గుర్రం, చండి వరాహం, చాముండి గుడ్లగూబ, విశ్వకర్మ నక్క, మానసాదేవి సర్పం, ఇంద్రుడు ఐరావతం, అగ్ని మేషం, యముడు మహిషం, నైరుతి శవవాహనం, వరుణుడు మకరం, వాయువు కృష్ణమృగం, కుబేరుడు నరవాహనం, ఈశానుడు వృషభం, సూర్యుడు సప్త అనే పేరుగల అశ్వం, చంద్రుడు జింక పది శ్వేత అశ్వములు, కుజుడు మేషం, బుధుడు గుర్రం, గురుడు ఏనుగు, శుక్రుడు గుర్రం మకరం, శని కాకి, రాహువు పులి, కేతువు చేప. సర్వే జనా సుఖినో భవంతు. ఇందులో ఏమైనా తప్పులుంటే మన్నించగలరు. Thank you.